Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి జొన్న పిండితో ఉప్పుడు పిండి అండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. జొన్న పిండి అండి ఒక కప్పు తీసుకున్నాను. వాటర్ అండి హాఫ్ కప్ అండి. వన్ కప్ కూడా తీసుకోవచ్చండి, కొంచెం మెత్తగా కావాలనుకుంటే. పొడి పొడిగా రావాలంటే హాఫ్ కప్ అండి. తెల్ల జొన్నలండి పిండి పట్టించుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి అండి. కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పల్లీలు వేసుకున్నానండి. ఇవి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ టైం లేనప్పుడు అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ విధంగా చేసుకుంటే రొట్టె చేయడం కొంచెం ప్రాసెస్ కదండి. ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్ అండి, వెల్లుల్లి ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొత్తిమీర అండి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవ్వాలండి. ఇప్పుడు దీంట్లో జొన్నపిండి వేసుకొని కలుపుకోవాలండి. సిమ్లో పెట్టేసి ఉంచాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. హాఫ్ కప్ వాటర్ వేసాం కాబట్టి ఈ విధంగా పొడి పొడిగా వస్తుందండి. కొంచెం మెత్తగా రావాలనుకుంటే వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. ఇది ఫ్రై కావడానికండి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది డైరెక్ట్గా అయినా తినొచ్చండి, పెరుగుతోనైనా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.